Welcome to K T V. Bangladesh మళ్లీ భగ్గుమంది. గతేడాది ఆగస్టులో షేక్ హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్ ప్రభుత్వాన్ని గద్దెదించిన విద్యార్థుల ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఇంకిలాబ్ మోంచో యువనేత షరీఫ్ ఉస్మాన్ హాదీ సింగపూర్లోని ఓ ఆసుపత్రిలో గురువారం రాత్రి మరణించడంతో అల్లర్లు చెలరేగాయి. రాజధాని ఢాకా సహా పలు జిల్లాలు హింసాత్మక ఘటనలతో అట్టుడికిపోయాయి. భారత రాయబార కార్యాలయాల ముందు ఆందోళనకారులు భారీ నిరసనలకు దిగారు. చిట్టగాంగ్లోని అసిస్టెంట్ ఇండియన్ హై కమిషనర్ నివాసంపై రాళ్ల వర్షం కురిపించారు. ఢాకాలోని భారత రాయబార కార్యాలయం ముందు బారికేడ్లను తొలగించి లోపలకు చొచ్చుకు వెళ్లేందుకు ప్రయత్నించారు. పత్రికా కార్యాలయాలను ఆందోళనకారులు ముట్టడించారు. దేశంలోని ప్రధాన పత్రికలైన ప్రాథోమ్ ఆలో, the daily star భవనాలకు నిప్పంటించారు. ఈ ఘటనలో కొందరు పాత్రికేయులు అగ్నికీలల్లో చిక్కుకోగా వారిని సైన్యం రక్షించింది. ఆందోళనకారులతో మాట్లాడేందుకు ప్రయత్నించిన న్యూ ఏజ్ ఎడిటర్ నూరుల్ కబీర్ పైన దాడి జరిగింది. ఈ పరిణామాలతో దేశంలోని ప్రధాన పత్రికలు శుక్రవారం తమ కార్యకలాపాలను తాత్కాలికంగా నిలిపివేశాయి. ఇప్పటికే ధ్వంసమైన బంగ్లాదేశ్ జాతిపిత షేక్ ముజీబుర్ రెహమాన్ నివాసంపై ఆందోళనకారులు మళ్లీ దాడి చేశారు. రాజాహీలోని అవామీ లీగ్ పార్టీ కార్యాలయాన్ని బుల్డోజర్తో నేలమట్టం చేశారు. ఢాకాలోని ప్రముఖ సాంస్కృతిక సంస్థ ఛాయానట ప్రాంగణాన్ని ధ్వంసం చేసి నిప్పంటించారు. గతేడాది జులై ఆగస్టులో విద్యార్థులు ఉద్యమించడంతో షేక్ హసీనా తన ప్రధాని పదవికి రాజీనామా చేసి భారత్కు పారిపోయి వచ్చిన సంగతి తెలిసిందే. అనంతరం మహమ్మద్ యూనస్ ముఖ్య సలహాదారుడిగా తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడిన హింసాత్మక ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఫిబ్రవరిలో ఎన్నికలు నిర్వహిస్తామని యూనస్ ఇటీవల ప్రకటించిన పరిస్థితుల్లో మాత్రం ఎలాంటి మార్పు రాలేదు. సింగపూర్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించిన షరీఫ్ ఉస్మాన్ హాదీ ఇంకిలాబ్ మొంచో ముఖ్య నేత. బంగ్లా ప్రధాని షేక్ హసీనాకు వ్యతిరేకంగా గతేడాది జరిగిన ఆందోళనలో కీలక పాత్ర పోషించారు. ఆ సందర్భంగా భారత్పై ఆయన తీవ్ర విద్వేషం వెళ్లగక్కారు. బంగ్లాదేశ్లో ఫిబ్రవరిలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఈ నెల పన్నెండున ఆయన ఢాకాలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆ సమయంలో ముసుగు వేసుకున్న ఓ వ్యక్తి బైక్పై వచ్చి హాదీ తలపై గురిపెట్టి కాల్చారు. వెంటనే ఆయన్ను ఆసుపత్రికి తరలించారు. మెరుగైన చికిత్స కోసం హాదీని బంగ్లా ప్రభుత్వం సింగపూర్కు తరలించింది. గురువారం రాత్రి ఆయన మరణించారని యూనస్ పేర్కొన్నారు. శుక్రవారం సాయంత్రం హాదీ మృతదేహం ఢాకాకు చేరుకుంది. అంత్యక్రియలు శనివారం జరుగుతాయని ఇంకిలాబ్ మోంచో పార్టీ ప్రకటించింది. ఇస్లాంకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశారన్న ఆరోపణలతో మయమన్సింగ్ జిల్లాలో ఇరవై ఐదేళ్ల దీపు చంద్ర దాసై గురువారం రాత్రి మూకదాడి జరిగింది. కొందరు దుండగులు అతన్ని తీవ్రంగా కొట్టారు. చెట్టుకు వేలాడదీసి ఉరితీశారు. అనంతరం రహదారి పక్కన పడేశారు. మళ్లీ కొందరు ఆ మృతదేహానికి నిప్పు అంటించడంతో ఆ రహదారిలో ట్రాఫిక్ నిలిచిపోయింది. ఆ సంఘటనపై మొహమ్మద్ యూనస్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఈ హీనమైన నేరానికి పాల్పడిన వారిని వదిలిపెట్టబోమని పేర్కొన్నారు. పత్రికా కార్యాలయాలపై దాడిని కూడా ఖండించారు. పాత్రికేయులకు క్షమాపణ చెప్పారు. ప్రజలంతా సంయమనం పాటించాలని, మూక హింసకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. తాజా పరిణామాల నేపథ్యంలో బంగ్లాదేశ్లోని భారత హైకమిషన్ అడ్వైజరీ జారీ చేసింది. భారతీయులంతా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. ప్రస్తుతం బంగ్లాదేశ్లో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా ఈ దేశంలో నివసిస్తున్న భారతీయులు, భారత విద్యార్థులు అనవసర ప్రయాణాలు చేయొద్దు.
అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దు. ఏదైనా ఎమర్జెన్సీ అయితేనే సాయం కోసం high commission, assistant high commission కార్యాలయాన్ని సంప్రదించండి అని భారత దౌత్యాధికారులు తమ అడ్వైజరీలో వెల్లడించారు.